ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఏప్రిల్ నెల పదహారవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలువెళ్ళెను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. తానెక్కడికి వెళ్తున్నాడో తనకి తెలియదు. తాను దేవుని వెంట వెళ్తున్నాడనేది మాత్రం తెలుసు. అది చాలు అతనికి. ప్రయాణం మీద ఎక్కువ ఆశ పెట్టుకోలేదు, కానీ ప్రయాణం చేసిన వాడి మీద పూర్తిగా ఆధారపడ్డాడు. తనకెదురవ్వబోయే కష్టాల గురించి చూడలేదు, కానీ మార్గాన్ని సిద్ధపరిచి నిశ్చయంగా తన మాటను నిలబెట్టుకోవడానికి సమర్థుడు, నిత్యుడు, అదృశ్యుడు, జ్ఞానవంతుడు అయిన పరలోకపు రాజు పైనే దృష్టి నిలిపాడు. ఇది ఎంత మహిమాన్వితమైన విశ్వాసం! ఇది నీకివ్వబడిన పని. ఇవి నువ్వు చేయగలిగిన విధులు. నీ ఆజ్ఞలు ఎలాంటివో అని నువ్వు పరీక్షించుకోనక్కరలేదు. వాటిని అనుసరించి ఓడను సముద్ర మార్గం పట్టించడమే నీ పని. అన్నిటినీ వదిలి లేచి క్రీస్తుని వెంబడించు. ఎందుకంటే భూమిపైనున్న అతి శ్రేష్టమైనవి పరలోకంలోని అత్యల్ప విషయాలకు సాటిరావు. విశ్వాసపు పందెంలో దేవునితో కలిసి ఉత్సాహంగా బయలుదేరడం మాత్రమే కాదు, నువ్వు సొంతంగా వేసుకున్న ప్రయాణపు పథకాలన్నిటినీ ముక్కలు ముక్కలుగా చించి పారేయాలి. ఎందుకంటే నువ్వు ఊహించినట్టుగా ఏదీ జరగదు. నిన్ను నడిపించేవాడు అందరూ నడిచిన దారి గుండా నిన్ను నడిపించడు. నీ కళ్ళు ఆ దారుల్ని చూస్తాయని నీ కలల్లో కూడా నీవు ఊహించి ఉండవు. అలాంటి దారుల గుండా నువ్వు వెళ్తావు. భయం ఆయన దరి చేరదు. అలానే ఆయన నీతో ఉన్నంతకాలం నువ్వు కూడా దేనికి భయపడకూడదని ఆయన అంటున్నాడు. మసక చీకట్లో తడుములాడుతూ, దారి తెన్ను లేక ఒంటరిగా వెలుగు దేశాన్ని వెతుకుతూ చీకటి కోణంలో తిరుగుతున్నాను. దేవుడు నా చెయ్యి పట్టుకున్నాడు, దారి తప్పకుండా నడిపించాడు. నాకు తెలియని క్షేమ మార్గాల్లో, నిశ్చల జలాల వెంట పచ్చిక మైదానాల్లో ఆయన్ను అనుసరించాను. చీకటి చిన్నాభిన్నమైపోయింది. అలసిన నయనాలు ఉదయాన్ని చూపాయి. ముందు ముందుకి అరుణోదయంలోకి ఆయన చేతిలో చేయి వేసి రాత్రికి దూరంగా సాగిపోయాను. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం తెలుసుకుంటున్నాం తండ్రి. మా పితరుని అబ్రహాముని పిలిచినప్పుడు ప్రభువా, తను ఏ విధంగా నీకు సంపూర్ణంగా లోబడుతూ వచ్చాడో, విశ్వాసాన్ని బట్టి నడుచుకుంటూ వచ్చాడో, మేము కూడా అలాగే నడుచుకునే కృపాదాన్ని తమ అందరికీ దయచేయండి అయ్యా. మా యొక్క ఊహలు, మా యొక్క ఆలోచనలు మా స్వచిత్వాన్ని బట్టి కాదు కాకుండా ప్రభువా, నీ చిత్తాన్ని బట్టి, నీ యొక్క ఆలోచన బట్టి, నీ యొక్క ఆత్మ నడిపింపుని బట్టి మేము నడుచుకునే కృపా ధన్యత మా అందరికీ దయచేయండి అయ్యా. ఎడారిలో సెలవులించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వస్తున్న దీవించి ఆశీర్వదించి సంపూర్ణంగా నీ మీద ఆధారపడుతూ నీ చిత్త వృత్తి చొప్పున నడుచుకునే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని ఈ దినమున ప్రభువా ఎవరెవరైతే బలహీనులుగా ఉంటారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, బలహీనతలో బలమిచ్చే దేవుడు అయ్యా, రోగులను స్వస్థపరిచే దేవుడు అయ్యా, అయా బలహీనులకు ఊతమిచ్చే దేవుడు అయ్యా. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ ప్రభువా, అయా ఎవరెవరైతే క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నారో ప్రభువా, కనికరం చూపించమని క్యాన్సర్ నుంచి విడుదల దయచేయండి అయ్యా. అలాగే కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, ఊపిరితిత్తులు సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, అలాగే వెన్నునొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా, మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, తలనొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, ఇలాగూ అనేక విధాలైన చెప్పుకొని రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, ఎయిడ్స్తో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. కనికరం చూపించి ప్రభా ఈ రోగాల నుంచి వారికి విడుదల, విమోచన, స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అంతేకాకుండా బీపీ, షుగర్లతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, థైరాయిడ్స్తో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా, ఇంకా అనేక విధాలైన దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. కనికరం చూపించమని వేడుకొంచు ఆ వ్యాధుల నుంచి వారికి విడుదల దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ప్రభా ఈ దినం తండ్రి ఎడారిలో సెలవులు వించున్న ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవ వారి యొక్క జీవితాల్లో ప్రభా అయా ఏ అయితే కోల్పోతూ వచ్చారో, ఏ ఏ పరిస్థితుల్లో ఉంటున్నారో ప్రభా, ఆ పరిస్థితులు నువ్వు ఎరిగి ఉన్నావని చెప్పేసి నీవే నడిపిస్తున్నావని, నీవే అనుమతిస్తున్నావని గ్రహించుకొని ప్రభా సంపూర్ణంగా నీ చిత్తానికి లోబడుతూ క్రైస్తవ జీవితంలో సంతోషించి ఆనందించి కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.